Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కాకరకాయ పచ్చడి అంటే చాలామంది ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ మసాలా పడుతుందని చాలామంది అనుకుంటారు. అలా ఏం కాదండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కేజీ దాకా కాకరకాయలు తీసుకోవాలండి. నేను పచ్చి కాకరకాయలు పెద్దవి తీసుకున్నాను. తెల్ల కాకరకాయలైనా తీసుకోవచ్చు, లేదా చిన్న కాకరకాయలైనా తీసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడుక్కున్న కాకరకాయలని ఇలా నేను చూపిస్తున్న షేప్లో, అంటే మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయల్ని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. మీరు ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు, లేదా ఎండ లేని చోట ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని పావు లీటర్ కంటే కొంచెం ఎక్కువ, అర లీటర్ కంటే కొంచెం తక్కువ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా కొలతలతో చెప్పాలి అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అనేది తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఒక కప్పు కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పల్లీ నూనె యూస్ చేస్తున్నాను కాబట్టి నురగ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. మీరు వేరే ఆయిల్ తీసుకుంటే అంత నురగ రాదు. మనం పెట్టే ప్రతి పచ్చళ్ళకు పల్లి నూనె యూస్ చేయాలండి, అయితేనే పచ్చడి చాలా రోజులు ఎక్కువ టేస్టీగా ఉంటుంది. మీకు ఏ నూనె అవైలబుల్గా ఉంటే మీరు ఆ నూనెని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మధ్య మధ్యలో కలుపుతూ కాకరకాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాకరకాయలు కొంచెం కలర్ మారుతూ ఉన్నాయి. ఇలాంటి స్టేజ్లోనే మనం మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, లేకపోతే కాకరకాయలు మాడిపోతే పచ్చడి అనేది అంత టేస్టీగా రాదు. చూడండి, కాకరకాయలు అంతా ఫ్రై అయిపోయాయి. ఇలా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకోవాలండి, ఆయిల్ సపరేట్గా చేసుకొని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా కాకరకాయల్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కావాల్సిన కావాల్సిన మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయి పెట్టుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీ వేసుకోవాలి అండి. మిక్సీ వేసుకున్న ఆ మిక్సీ జార్లోనే పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు, పావు కప్పు పొట్టు ఒలవని వెల్లుల్లి వేసుకోవాలండి. వీటిని స్పూన్ల ద్వారా చెప్పాలి అంటే ఆరు స్పూన్ల కారం, నాలుగు స్పూన్ల ఉప్పు, గుప్పెడు వెల్లుల్లిని కొంచెం పసుపు వేసి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నాం కదా, అందులో ఆవపిండి వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కారం, వెల్లుల్లి పౌడర్ వేసుకోవాలి. ఆవపిండి, వెల్లిపాయ కారం అంతా కాకరకాయలకి పట్టేలాగా మంచిగా కలపాలండి. ఓ రెండు మూడు నిమిషాలు ఈ కారం అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుతూనే ఉండాలి. అంతా కలిపిన తర్వాత కాకరకాయలో ఆయిల్ వేసుకోవాలి కాబట్టి ఆయిల్లో కొంచెం పోపు వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అందులో కొంచెం తక్కువ అయితే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ నూనెని అరగంట పాటు చల్లారబెట్టుకోవాలి. అంటే గోరువెచ్చగా అయిన తర్వాత మనం పచ్చళ్ళలో కలుపుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత నేను పచ్చళ్ళలోకి ఆయిల్ కలుపుకుంటున్నాను. ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు చారులోకైనా ఉత్తి వేడి వేడి అన్నంలోకైనా ఒక్కసారి ఇలా పెట్టి చూడండి, మళ్ళీ మీరే పెట్టాలి అనుకుంటారు. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో రెండు పెద్ద సైజు నిమ్మకాయల్ని వాటర్ వేసుకోవాలండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడడానికి ఎంతో డెలీషియస్గా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా పక్కా కొలతలతో నేను చెప్పినట్టుగా చేస్తే సూపర్ టేస్టీ కాకరకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా చల్లారిన తర్వాత నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.